ఇక పింఛన్లు ఇంటింటికి రావా? దగ్గరలోని అంటే వాలంటీర్ వ్యవస్థ అనేది ఎప్పుడైతే లేదో సచివాలయానికి సంబంధించిన వాళ్ళే ఇంటింటికి వచ్చి పింఛను ఇస్తున్నారు. క్రమక్రమంగా చిన్న చిన్న మార్పులు అయితే చేసుకుంటూ వస్తుంది కూటమి ప్రభుత్వం. మొన్నటి వరకు అర్ధరాత్రి పన్నెండు నుంచి ఒంటి గంట నుంచి నాలుగింటికి ఐదింటికి ఇలా లెక్కలు చెప్పారు. ఇప్పుడు ఈ నెల నుంచి ఏం చేశారంటే ఏడు తర్వాత ఉదయం ఏడు గంటల నుంచి ఏడున్నర మధ్యలో పింఛన్లు ఇవ్వడం ప్రారంభించండి అని చెప్పారు. అలాగే ఇస్తున్నారు. అయితే క్రమక్రమంగా ఇంటికెళ్ళి పింఛన్లు ఇచ్చే కార్యక్రమం కూడా తగ్గించబోతున్నారట. ఇప్పటికే ఆల్రెడీ తగ్గించేశారట. దాదాపు అంటే లబ్ధిదారులు ఇల్లు ఎవరైతే ఉంటాయో అక్కడ ఒక మూడు వందల మీటర్ల పరిధిలో ఒక చిన్న అక్కడ కూర్చొని వీళ్ళు అక్కడికే అందరినీ పిలిచి లైన్లో నుంచోబెట్టి పింఛన్లు పంపిణీ చేస్తున్నారట. ఇది ఆల్రెడీ చాలా చోట్ల మొదలైంది. ఇక కొన్ని రోజులు పోతే క్రమక్రమంగా ఇప్పటికే పింఛన్లు తగ్గించేస్తున్నారు, ఇంక ఇంటికి వెళ్ళడం కూడా ఇంటికెళ్ళి ఇవ్వడం కూడా తగ్గించేస్తారు అనేది వైసీపీ చేస్తున్న ఆరోపణ ప్రధానంగా. అయితే ఇక్కడ ఓకే, రాష్ట్ర వ్యాప్తంగా ఇలా చాలా చోట్ల జరిగినాయి, కర్నూలులో జరిగింది, లేదంటే ఇంకో చోట జరిగింది, ఇలా రకరకాల చెప్పుకొస్తున్నారు. కాకపోతే వాస్తవానికి వైసీపీ ఉన్నప్పుడు కూడా వీళ్ళ వాలంటీర్లు ఉన్నప్పుడు కూడా వాలంటీర్లు ఇంటికి వచ్చి ఇచ్చేశారు చాలా వరకు. కానీ కొన్ని చోట్ల ఏం చేశారు అంటే ఏం జరుగుద్ది అంటే సపోజ్ ఒక వీధి చివరికి వెళ్తారు, అక్కడికి వెళ్ళి ఒక ఇంటి దగ్గర పింఛను ఇవ్వడం మొదలుపెట్టారు. పక్కింటి వాళ్ళు ఏం చేస్తారు, ఈ వాలంటీర్ అక్కడికి వచ్చే వరకు ఆగరు, వచ్చేస్తారు, నాకు కూడా ఇచ్చేయమ్మా అని చెప్పి కార్డు, సరేనా ఆ వాలంటీర్ ఇచ్చేస్తారు. వీళ్ళని చూసి ఇంకొకరు ఇంకొకరు అలా ఏం చేస్తే ఆ వీధిలో వాళ్ళందరూ ఆ వాలంటీర్ని ఆ ఇంటికి వచ్చే లోపే వాళ్ళే అక్కడికి వచ్చేస్తారు. దీంతో వాలంటీర్ కూడా సరే బాగుందని అక్కడ ఏ అరుగు మీద కూర్చొని రండి అయితే అని చెప్పి వరుసగా అందరికీ ఇచ్చుకుంటా వెళ్ళిపోతుంది. సరే ఇక్కడ సిగ్నల్ కూడా ఉంది, అందరికీ థమ్స్ ఇక్కడ బాగా పడుతున్నాయి, మరీ లోపలికి వస్తే రావని. అది ఎప్పుడు జరుగుతుంది, అప్పుడు జరిగింది వైసీపీ హయాంలో, ఇప్పుడు జరుగుతుంది. ఓకే, కాకపోతే మనం ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి అధికారం పక్షాన్ని భూతద్దంలో చేసి చూపించాలి కాబట్టి ఓకే. కాకపోతే ఇక్కడ ఇంకొక ఒక పాయింట్ అది, ఎందుకంటే నిజం నిజంగా మాట్లాడుకోవాలి. రెండో పాయింట్ ఏంటి అంటే ఇప్పుడు వాలంటీర్ వ్యవస్థ లేదు కాబట్టి సచివాలయ ఉద్యోగులకి అంత ఓపిక అంత తీరిక ఉండదు. ఇంక ఇంటింటికి వెళ్ళి తలుపు కొట్టి డోర్ టు డెలివరీ చేయాలంటే వాళ్ళకి కష్టం. అందుకని వాళ్ళు కూడా సరే వచ్చేయండి అందరూ ఒక చోటకు అంటున్నారు. వాళ్ళు కూడా ఏముంది ఎక్కడికో వెళ్ళి వెళ్ళట్లేదు కదా, సచివాలయంకో పంచాయతీ ఆఫీస్కి వెళ్ళట్లేదు కదా, ఒక రెండు మూడు వందల మీటర్ల దూరం అని చెప్పి వాళ్ళు కూడా వచ్చేసి లైన్ కట్టుకుని తీసేసుకుంటున్నారు. కాకపోతే ఇంకా భవిష్యత్తులో ఇదే కంటిన్యూ అవుతుంది.